Hello everyone, welcome to our channel Divya Sai Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను నా పెళ్లి శారీస్ కలెక్షన్ అండ్ మగ్గం బ్లౌజెస్ అయితే మీకు చూపించబోతున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి అండ్ ఏ శారీ మీకు ఎక్కువ నచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Okay, so let's get into the video. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. సో ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం. ఇది పింక్ షేడ్లో చాలా బాగా నచ్చింది శారీ నాకు. అసలు అప్పుడు కొనుక్కున్నప్పుడు బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదైతే నేను కనెక్టాలలో అయితే తీసుకున్నాను. ఫిఫ్టీన్ థౌజండ్ అలా అయితే పడింది శారీ. సో ఈ శారీ అయితే నా ఫేవరెట్. దీనికి బ్లౌజ్ అయితే దీనికి మగ్గం బ్లౌజ్ అయితే చేయించాము దీనికి. సో దీనికి ఇదైతే బ్యాక్, ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఇది బ్యాక్ ఇలా అయితే మగ్గం వర్క్ అయితే చేయించాను బ్లౌజ్ అంతటికి. సో ఇలా వచ్చింది బ్లౌజ్. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా అయితే డీటెయిలింగ్ అయితే ఇలా మగ్గం వర్క్ అయితే వచ్చింది. ఈ పట్టు బార్డర్ మీద ఇలా అయితే మగ్గం వర్క్ అయితే నేను చేయించాను. సో ఓవరాల్గా ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. సో ఇదైతే నాకు చాలా బాగా ఇష్టం ఈ శారీ అయితే. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇలా బీడ్స్ అన్నీ అయితే పెట్టించాము. సో ఈ శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి షేడ్ ఇది. నెక్స్ట్ అయితే ఇది నా పెళ్లి కూతురు శారీ. బ్రైడ్ మేకింగ్ అప్పుడు ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇదైతే మెరూన్ కలర్ శారీ. ఇది హ్యాండ్ వీవింగ్, మా ఊరిలో తీసుకున్నాను ఈ శారీ నేను. హ్యాండ్ వీవ్డ్ పట్టు శారీ అనమాట ఇది. ఇది చాలా అసలు నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఈ మెరూన్ షేడ్ మీద చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. సో ఈ షేడ్ ఇది అనమాట, మెరూన్ కలర్ అయితే శారీ. అండ్ దీనికి పళ్ళు హ్యాంగింగ్స్ అయితే నేను ఇలా అయితే పళ్ళు హ్యాంగింగ్స్ అయితే చేయించాను ఈ శారీ అంతా. సో ఇలా పళ్ళు హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి. బేసికల్గా శారీ కలర్ అండ్ పళ్ళు కలర్ అయితే ఏదైతే ఉన్నాయో అవైతే థ్రెడ్స్తో నేను ఈ పళ్ళు హ్యాంగింగ్స్ అయితే చేయించాను. ఓవరాల్గా ఇదైతే శారీ లుక్ అనమాట. సో ఈ మెరూన్ శారీకి బ్లౌజ్ అయితే ఇలా అయితే వచ్చింది. సో ఇదైతే నా బ్లౌజ్. సో ఇది లెమన్ ఎల్లో షేడ్లో అయితే వచ్చింది. మెరూన్ శారీకి ఈ కాంబినేషన్ వచ్చింది. ఈ ఈ శారీకి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఆ బ్లౌజ్ ఇలా మెరూన్ కలర్ మీద కాంట్రాస్ట్లో ఇలా శారీ కలర్లో ఇలా అయితే వర్క్ అయితే చేయించాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం అయితే ఇలా అయితే వస్తుంది బార్డర్. అండ్ దీనికి స్కాలప్ ఫినిషింగ్ అయితే ఇచ్చాము. ఈ శారీ ఈ నెక్ మోడల్ అంతా స్కాలప్ ఫినిష్ ఇచ్చి ఇక్కడ దీనికి పట్టు బార్డర్ ఉంటుంది కదా శారీ బ్లౌజ్లో, ఆ పట్టు బార్డర్ అయితే ఇలా ఇచ్చి దీనికి ఆర్గెన్జా స్లీవ్స్ అయితే ఇక్కడ అటాచ్ చేసాము. ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ సపరేట్గా తీసుకొని దాన్ని అటాచ్ చేసాం. సో ఓవరాల్గా ఇదైతే బ్లౌజ్ లుక్. సో ఇదైతే చాలా బాగా వచ్చింది. సో చాలా మంచి కాంబినేషన్ మెరూన్ అండ్ ఇది లెమన్ ఎల్లో. సో ఇది చాలా బాగుంటుంది. ఇది అయితే నా పెళ్లి కూతురు శారీ. ఇదైతే నెక్స్ట్ శారీ. ఇది పెళ్లి ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు అయితే నేను ఈ శారీ అయితే కట్టుకొని అయితే మేము వెళ్ళాము మార్నింగ్. ఇదైతే లైట్ వెయిట్ పట్టు శారీ. సో ఈ షేడ్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ గా బాగుంటుంది అని చెప్పి ఈ శారీ అయితే నేను చూస్ చేసుకున్నాను మండపంకి వెళ్ళినప్పుడు. సో ఇదైతే ఆ శారీ. సో దీనికైతే నేను మగ్గం వర్క్ అయితే ఏం చేయించలేదు శారీకి, జస్ట్ చిన్న చిన్న స్టోన్స్ అయితే పెట్టించాము ఇలాగా. ఇదైతే high neck high neck model, boat neck బేసికల్గా బోట్ నెక్ లాగా ఈ శారీ బ్లౌజ్ అయితే ఇలా అయితే చేయించాము. అండ్ బ్యాక్ అయితే ఇలా అయితే డిజైన్ అయితే పెట్టించాము అనమాట. బ్లా బ్యాక్కి ఇలాగా స్కాలప్ లా వచ్చింది బ్యాక్ ఓపెన్. సో ఇది సో దీనికైతే స్పెసిఫిక్గా మగ్గం వర్క్ అయితే ఏం చేయించలేదు. ఇదైతే నా simple sari, light weight sari, బాగుంటుంది క్యారీ చేయడానికి, ఫంక్షన్ అదే ఫంక్షన్ హాల్కి వెళ్ళడానికి బాగుంటుంది అని చెప్పి ఈ శారీ అయితే నేను చూస్ చేసుకున్నాను. సో ఇది కూడా మంచి షేడ్, చాలా బాగుంటుంది ఈ షేడ్ కూడా ఈ శారీ. సో ఈ శారీ అయితే నేను ముగ్ధాలో అయితే తీసుకున్నాను. సో ఇది వైజాగ్లో ముగ్ధా అయితే ఓపెన్ చేశారు అప్పుడు కొత్తగా. సో అప్పుడు ముగ్ధాలో అయితే నేను ఈ శారీ అయితే తీసుకున్నాను, లైట్ వెయిట్ పట్టు శారీ. ఇదైతే నా రిసెప్షన్ శారీ. సో ఓవరాల్గా ఈ శారీ అయితే ఇలా అయితే వస్తుంది. ఇది ప్యూర్ కంచి పట్టు శారీ అనమాట. ఇది సిల్వర్ షేడ్లో ఇలా అయితే వచ్చింది గోల్డ్ జరీతో. ఇది కంచిపట్టు శారీ. శారీ అయితే నేను ముగ్ధాలో అయితే తీసుకున్నాను. బట్ ఈ శారీ అయితే రిసెప్షన్లో ఈ శారీ అసలు చాలా మంచి లుక్ అయితే ఇచ్చింది. ఇది బ్రైట్ రాయల్ బ్లూ కలర్ అయితే ఉంది ఈ శారీ. సో ఈ శారీకి అయితే నేను టాజల్స్ అయితే ఇలా అయితే చేయించాను. సో ఈ చిన్న జస్ట్ లైట్ డార్క్ బ్లూ షేడ్తో టాజల్స్ అయితే ఇలా అయితే చేయించాను అనమాట. సో మీకు అనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఈ శారీ అయితే ఇలా అయితే వచ్చిందనమాట. సో ఓవరాల్గా అండ్ then శారీకి బ్లౌజ్ ఇలా అయితే చేయించుకున్నాను. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే నేను తీసుకున్నాను. సపరేట్గా వెల్వెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని దాని మీద అయితే మగ్గం వర్క్ అయితే చేయించాను. ఓవరాల్గా ఇలా అయితే ఉంటుంది మగ్గం వర్క్ మొత్తం శారీకి ఓవరాల్గా. సో ఈ వైట్ పర్ల్స్ అయితే మొత్తం అయితే వస్తాయి. ఇలా వైట్ పర్ల్స్ అయితే వచ్చి ఇలా గోల్డ్ అండ్ వైట్ ఫినిషింగ్ ఇలా మగ్గం వర్క్ అయితే చేయించుకొని స్లీవ్స్కి అయితే ఇలా పర్ల్స్ అయితే యాడ్ చేయించుకున్నాను. సో ఓవరాల్గా ఇలా అయితే స్లీవ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ మొత్తం శారీ అయితే బ్లౌజ్ మొత్తం అయితే ఇలా అయితే నేను వర్క్ అయితే చేయించుకున్నాను. ఇది చాలా మంచి గ్రాండ్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే వచ్చింది ఈ బ్లౌజ్ వల్ల. ఈ శారీకి మొత్తం రిసెప్షన్లో చాలా బాగా హైలైట్ అయింది. ఈ వెల్వెట్ రావడం వల్ల చాలా ఎలిగెంట్ ఫినిష్ అయితే వచ్చింది. ఇలా కూడా మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఎవరైనా బ్రైడ్స్ ఈ వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా ఇలా ఒక వెల్వెట్ బ్లౌజ్ అయితే కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. సో ఓవరాల్గా ఇదైతే నా రిసెప్షన్ శారీ అండ్ ఇది one of my favourite saris కూడా నా పెళ్లి శారీస్ కలెక్షన్లో. నెక్స్ట్ ఇదైతే నా పెళ్లి శారీ. ఇదైతే నేను రెడ్ షేడ్లో అయితే తీసుకున్నాను, ఎందుకంటే నా పెళ్లి శారీ నాకు రెడ్ కలర్లో ఉండాలైతే అని అనుకున్నాను. సో అందుకే నేను రెడ్డిష్ ఆరెంజ్ షేడ్ అనమాట ఇది. ఓవరాల్గా ఇది కంచిపట్టు శారీ అనమాట. సో ఈ పట్టు శారీ అయితే ఇది నేను ముగ్ధాలో అయితే తీసుకున్నాను. సో ఇది బిగ్ బార్డర్ వచ్చింది అగైన్ ఇది. అండ్ టాజిల్స్ అయితే శారీకి టాజిల్స్, పళ్ళుకి టాజిల్స్ అయితే నేను ఇలా అయితే చేయించాను సింపుల్గా. ఈ ఓవరాల్గా ఈ శారీకి అయితే ఇలా ఫ్లవర్ మోడల్ అయితే వచ్చాయి, మొత్తం అంతా ఇలా ఫ్లవర్స్లో అయితే వచ్చాయి. చాలా గ్రాండ్గా అనిపించింది. ఇది పెళ్లికి అయితే ఈ శారీ అయితే కరెక్ట్ అని అనిపించింది. సో అందుకే ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. నెక్స్ట్ ఇది పెళ్లి శారీకి బ్లౌజ్ అయితే నేను రాసిల్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. రాసిల్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద అయితే వర్క్ అయితే చేయించాను. ఇలా గ్రాండ్గా వర్క్ అయితే వచ్చింది. మొత్తం ఇలా ఫ్లవర్స్, ఇలా శారీ మీద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో అందుకే ఇలా బ్లౌజ్ అంతా కూడా ఇలా మొత్తం అయితే ఇలాగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి డిజైన్. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇది నేను బుట్ట బుట్ట చేతులు, ఇవి బేసికల్గా ఇలా బుట్ట చేతులు వచ్చాయి అనమాట. బుట్ట చేతులు వచ్చి ఇలా వచ్చి స్లీవ్స్ ఫ్యాషన్ కదా, సో అందుకు అప్పుడు ట్రెండింగ్ అని నేను ఇలా అయితే చేయించుకున్నాను. సో ఓవరాల్గా ఇలా చిన్న చిన్న కుర్చీలు అయితే వచ్చి ఇలా బుట్ట చేతులు అయితే వస్తాయి. అండ్ దీనికైతే ఇలా పర్ల్ హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి, రెడ్ కలర్ పర్ల్ హ్యాంగింగ్స్ ఇలా రావడం వల్ల మొత్తం ఇదైతే చాలా బాగా హైలైట్ అయింది. ఇదైతే నా శారీ మొత్తం బ్లౌజ్. ఇది ఓవరాల్గా మొత్తం బ్లౌజ్ అంతా అయితే వర్క్ అయితే చేయించుకున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం అయితే వర్క్ అయితే వస్తుంది. సో ఇదైతే పెళ్లి శారీ ఇది బేసికల్గా. అండ్ ఇది హ్యాంగింగ్స్ అయితే ఇలా అయితే వచ్చాయి, బ్యాక్స్కి బ్యాక్ నాట్కి ఇలా అయితే హ్యాంగింగ్స్ అయితే చేయించుకున్నాను. ఇదైతే నెక్స్ట్ ఇది సత్యనారాయణ వ్రతానికి అయితే ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇది ఒక blue and pink combination sari. So ఈ శారీ కూడా అసలు కట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే వచ్చింది, కొత్త కలర్ కాంబినేషన్ అయితే అనిపించింది. అండ్ ఈ శారీకి టాజల్స్ అయితే ఇలా అయితే వచ్చాయి, ఇలా గోల్డ్ ఇలా బాల్స్ లా వచ్చి ఇలా అయితే పింక్ టాజల్స్ అయితే వచ్చాయి, ఎందుకంటే పళ్ళు అంతా పింక్ కలర్. సో అందుకే ఈ శారీకి టాజల్స్ అయితే ఇలా అయితే చేయించుకున్నాను. అండ్ దీనికి మా మగ్గం వర్క్ అయితే ఏం చేయించలేదు సత్యనారాయణ వ్రతానికి. జస్ట్ ఇలా నేను ఇక్కడ లేస్ ఉంటుంది కదా, సింపుల్ లేస్ అయితే ఇలాగా నెక్ దగ్గర అయితే మొత్తం అటాచ్ చేయించాము. ఇదైతే ఒక సింపుల్ బ్లౌజ్. సో అదైతే నా సత్యనారాయణ వ్రతం శారీ. సో ఇది సింపుల్ శారీ అనమాట. సో దీంతో నా శారీ కలెక్షన్ అయితే ఎంత అయిపోయింది. హోప్ మీకు నా శారీస్ అయితే అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ శారీ ఎక్కువగా నచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సో నా ఫేవరెట్ శారీ అయితే నా reception sari and of course నా పెళ్లి శారీ కూడా. బట్ మీకు ఏది నచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. So thank you for watching this video. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలంటే please support us. So please like, share and subscribe our channel. Thank you for watching this video. Bye.